మీడియా మిత్రులకు, అధికారులకు నా యొక్క వందనాలు. కర్నూలు జిల్లాపై జరిగిన సంఘటనలో దీనిని రాజకీయం చేస్తున్నారు. యాక్సిడెంట్ యాక్సిడెంటే కదండి. ఇలాంటి యాక్సిడెంట్లు అవుతున్నాయి, కేసులు అవుతున్నాయి. దీన్ని ఎందుకు చనిపోయిన వారిపై కేసును వర్ణిస్తున్నారు? బస్సు రోడ్డుపై పోతూ పోతూ గుంతలో పడి యాక్సిడెంట్ అవుతున్నాయి. తప్పు ఎవరిది? గుంత పడడం గుంత తప్ప, రోడ్డు వేసిన వారిది తప్ప, వాహనం నడిపే డ్రైవర్ది తప్ప, బస్ది తప్ప, బస్సు టైర్లది తప్ప. ఇందులో ఎవరిపై కేసు పెట్టాలి? చనిపోయిన వాడిపై అధికారులు ఎలా కేసు పెడతారు? అతను చనిపోయే స్వర్గంలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, భూమి మీద ఉన్నారు. కేసు పూర్తి కావాలంటే బాధిత సం అధికారులు మరియు మీడియా మిత్రులు కూడా స్వర్గానికి వెళ్ళి అక్కడ తెలుసుకోవాలి. లేదు అంటే భూమి లోపల ఉన్న శవం దగ్గరికి అయినా వెళ్ళాలి. అలాగైతేనే కేసు పూర్తి అవుతుంది. చనిపోయిన బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. చనిపోయిన బాధలో వాళ్ళు ఉంటే వాళ్ళను గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు. డ్రైవర్ ఎర్రస్వామి డ్రైవర్ను ఎర్రస్వామిని, శివశంకర్ను, పోలీస్ అధికారులను, మీడియా మిత్రులను వాళ్ళను ప్రశ్నించండి ప్లీజ్ దయచేసి. ఈ మీడియా మిత్రులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇబ్బందుల పాలు చేయడం కూడా కరెక్ట్ కాదు. దయచేసి ఛానల్ వాళ్ళు ఏ విషయంలోనైనా వెనక ముందు ఆచితూచి చూస్తూ అడుగు వేయాలి. మీడియా మిత్రులు కానీ, రిపోర్టర్లు కానీ, అధికారులు కానీ చనిపోయిన బాధలో వాళ్ళు ఉంటే వాళ్ళను ఇబ్బందుల పాలు చేయకూడదు. అది ఎలా జరిగింది, ఏమైంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసినప్పటికీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మీడియా ఛానల్ వాళ్ళు, యూట్యూబు, సోషల్ మీడియా కొంతమంది, అందరు కాదండి, దయచేసి అందరిని అనుకోకండి, కొంతమంది చేస్తున్నారు.
వాళ్ళ ఇబ్బందుల పాలు పెట్టి అడిగి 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 వాళ్ళ మైండ్ ఖరాబ్ చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ పబ్లిక్ దృష్టిలో ఛానల్కు మంచి పేరు తెచ్చుకోవాలని చూస్తున్నారు. అలా కాదండి, మంచి జరిగేలా చూడండి. మీకు బాగుంటుంది, వాళ్ళకు బాగుంటుంది. తప్పు చేసేది మాత్రమే చూపిస్తారు. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ మాత్రం చూపిస్తారు. సెకండ్ సారి తప్పా ఒప్ప అనే దాన్ని మాత్రం ఏ మీడియా వాళ్ళు చెప్పట్లేదు, దాన్ని అక్కడికి ఆపిస్తున్నారు. ఇది బాగా గమనించండి. ఏ కేసు విషయంలోనైనా ఎవరైనా మనం ఏదైతే విషయాన్ని చెప్తున్నామో ఆ విషయాన్ని అప్పటి వరకే కొన్ని రోజుల వరకే దాన్ని చేస్తున్నారు, చూపిస్తున్నారు పబ్లిక్ దృష్టిలో. తర్వాత అక్కడ న్యాయం జరిగిందా జరగలేదా అనేది మాత్రం సెకండ్ పాయింట్ చూపించట్లేదు. దయచేసి అలా చేయకండి మిత్రులారా, సోదరి సోదరుమణులారా. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పుంటే నన్ను క్షమించండి.